యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈరోజు గర్వం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. బైబిల్ గ్రంథంలో ఇలా రాయబడి ఉంది. సామెతల గ్రంథము పదహారో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నాశనమునకు ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. మొదటిగా గర్వం అనేది నేనే అన్న అహంకారంతో ఉండేవారిలో ఎక్కువ ఉంటుంది. రెండవదిగా ఇతరులు ఎవరన్నా పొగిడితే చాలు గర్వం రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు కూడా మన ఆత్మీయ జీవితానికి ప్రమాదమే. ఇతరుల దగ్గర ఏదైతే లేదో నా దగ్గర ఉంది అనే భావనలో ఉండటం వలన గర్వం వస్తుంది. గర్వం అనేది సాతాను యొక్క లక్షణం. సాతాను గర్వించాడు కాబట్టి పరలోకంలో నుండి త్రోసివేయబడ్డాడు. చాలామంది అందముందని, డబ్బుందని, టాలెంట్ ఉందని గర్విస్తూ ఉంటారు. దేవుడు ఏం చెప్తున్నాడంటే అందము మోసకరము, సౌందర్యం వ్యర్థము అని. అందాన్ని చూసి ప్రేమించి మోసపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. బైబిల్ గ్రంథంలో చూసినట్టయితే యాకోబు, సంసోనులు అందాన్ని చూసి ప్రేమించి మోసపోయినట్టుగా మనకు కనిపిస్తుంది. డబ్బు డబ్బు గురించి దేవుడు ఏం చెప్తున్నాడంటే ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము అని. బైబిల్ గ్రంథంలో చూసినట్టయితే ధనాన్ని ఆశించి గేహజీ కుష్ఠరోగం పొందుకుంటాడు. చాలామంది డబ్బును అడ్డదారిలో సంపాదించాలని మోసపోతూ ఉంటారు. అలాగే వందల్లో కడితే వేలల్లో వస్తాయని చెప్తే నమ్మి మోసపోయిన వారు ఎంతోమంది ఉన్నారు. డబ్బు కోసం కష్టపడి రాత్రి పగళ్ళు నిద్ర కూడా లేకుండా ఆరోగ్యాలను కూడా పోగొట్టుకున్న వారు ఎంతోమంది ఉన్నారు. అందుకే దేవుడు చెప్తున్నాడు, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము అని. మూడోదిగా టాలెంట్. ఈ రోజుల్లో సంఘాల్లో కానీ సమాజంలో కానీ చూస్తే మేము కూడా మనుషులమే అన్న భావనలో లేరు, గొప్పవారుగా చెప్పుకుంటున్నారు. కారణం విలువైనది ఘనమైనది వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి. ఈ రోజుల్లో ఒక సేవకుడిని కలవాలన్నా ఒక మ్యూజిషియన్ కలవాలన్నా కలవలేని పరిస్థితి. కారణం ఏంటో తెలుసా? సెలబ్రిటీ అయిపోయారు. మేము కూడా సాధారణమైన మనుషులమే అని తెలుసుకోలేకపోతున్నారు. వాళ్ళకున్న టాలెంట్ని బట్టి గర్విస్తున్నారు. అందుకే సమాజంలో సెలబ్రిటీలు ఎవరు కనిపించరు. లూసిఫర్ కూడా తనకున్న టాలెంట్ని బట్టి దేవుని సింహాసనాన్నే కోరుకున్నాడు. అందుకే పరలోకంలో నుండి త్రోసివేయబడ్డాడు. ఇప్పుడు రెండో ఆకర్షణ గురించి చూద్దాం. ఎవరన్నా పొగిడితే చాలు మొలక చెట్టు ఎక్కేసి కూర్చుంటారు. అది మీకు తెలియకుండానే మీలో గర్వాన్ని తీసుకొస్తుంది. తిట్టినా పడిన వారు ఉంటారేమో కానీ పొగిడితే పడలేని వారు ఉండరు. ఎవరైనా మిమ్మల్ని పొగిడితే ఒక లిమిట్లో ఉంచండి.
ఎందుకంటే అది గర్వాన్ని తెచ్చిపెట్టగలదు. చాలా సంఘాల్లో ఈ గర్వం అనేది చొరబడింది. దేవుని ఆత్మతో సేవకుడు బోధించినప్పుడు వాక్యం విన్న విశ్వాసులు ఆ సేవకులతో ఈరోజు వాక్యం బాగా చెప్పారు అయ్యగారు అనగానే ఆ సేవకులకి ఎక్కడో తెలియని గర్వం అనేది వాళ్ళ హృదయాల్లోకి పుట్టిస్తున్నారు. అందుకే దేవుని పక్కన పెట్టేశారు. వాళ్ళ ఘనతల కోసం చెప్పుకుంటున్నారు. నేను ప్రార్థన చేశాను, కార్యం జరిగింది, నేను వాక్యం చెప్పాను, మార్పు చెందారు, నాకు వెయ్యి మంది విశ్వాసులు ఉన్నారు అని దేవుని మహిమను వీళ్ళ మహిమగా చెప్పుకుంటున్నారు. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును అనే వాక్యాన్ని ఉద్దేశించి చాలా తక్కువ మంది సేవకులు మాత్రమే ఉన్నారు. ఆత్మీయ సహోదరి సహోదరులారా, మనలో ఏదైనా గర్వం ఉంటే ఇప్పుడే తీసివేసుకుందాం. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనంలో, ఎవని గర్వము వాని తగ్గించును, వినయమనస్కుడు ఘనతనొందును. నేను అనే అహంకారాన్ని తీసివేసి దేవునికి ఇష్టలుగా మనందరం జీవిద్దాం. అందరికీ వందనాలు. ఈ వీడియోను అందరూ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you guys.